హాయ్ ఆల్, ఈ వీడియో శ్రావణం మొదటి సోమవారంది. ఎస్, ఊరు నుంచి నేను నైటే వచ్చాం. ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి మా అన్నయ్య వెళ్ళిపోయాడు. సో 5:30 నుంచి నేను వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. నైట్ పడుకునే ముందు నేను ఇల్లంతా ఊడ్చేసి కిచెన్ క్లీన్ చేసి పడుకుంటానండి. మీలో చాలామంది తెలిసే విషయం. చాలామంది తర్వాత నేను ఇల్లు తూడ్చి పొయ్యి అంతా కడిగేసి ఆ తర్వాత ముగ్గేసి స్నానం అయితే అయిపోయిందనమాట. సో చాలామంది శ్రావణ సోమవారం స్పెషల్ ఏం లేదు అంటారు. శివపార్వతులకు కూడా శ్రావణం అంటే చాలా ఇష్టం. దేవుళ్ళు అందరికీ శ్రావణంలో మనం పూజలు చేసుకోవచ్చు. సో నేనైతే శ్రావణ సోమవారం బాగా కన్సిడర్ చేస్తాను. నా పెళ్ళి కాక ముందు కూడా ఖచ్చితంగా ఉపవాసం లాంటివి ఉండేదాన్ని. ఇప్పుడు ఎట్లా ఉపవాసం ఉండింది నాకు. సో అది తర్వాత ఏమంటే పువ్వులు తెంపడానికి వెళ్దాము పక్క అక్క వాళ్ళ ఇంట్లో. సో ఈరోజు మార్నింగే ఒక విషయం జరిగింది. ఒక దుడ్డే అవి ఉంటాయి, ఆవులు ఉంటాయి కదా రోడ్డు మీద పోయేవి. సో అవి ఎదురుగా వాళ్ళ గేట్ తీసి ఉంటే దాని గేట్ లోపలికి వెళ్ళి పొడవబోయింది అనమాట. అలాగే నేను పువ్వులు తెంపడానికి పోయిన లక్ష్మక్కలను కూడా పొడవడానికి వచ్చిందనమాట. సో కుక్కలు కానీ ఇట్లా రోడ్డు మీద తిరిగే ఆవులతో కానివ్వండి చాలా జాగ్రత్తగా ఉండండి. అవి ప్లాస్టిక్ అవోటి ఇవోటి తిని పాపం అప్పుడప్పుడు పిచ్చి పట్టినట్టు చేస్తాయి. సో యానిమల్ లవర్స్ ఉన్నా పర్లేదండి, కానీ జాగ్రత్తగా ఉండాలి. వాటితో వచ్చి పొడిపించుకోకూడదు కదా, మనకి యానిమల్ అంటే ఇష్టం ఉన్నా కూడా. సో మన పిల్లల మీద కేర్ తీసుకోండి ఖచ్చితంగా. తర్వాత ఏమంటే అప్పుడు గురువారం 5వ గురువారం పూజ చేశానంటే తర్వాత రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత పిల్లలకి బాగాలేదు. తర్వాత ఇప్పుడు పూజ చేస్తూ ఉన్నాను. 1 వీక్ మొత్తం మన ఇంట్లో ఏ పూజలు జరగలేవంటే రమ్య వాళ్ళ నుంచి వచ్చాక పిల్లలు సిక్కడం, నాకు బ్రెస్ట్ పెయిన్ రావడం. సో నేను ఏంటంటే ఖచ్చితంగా దేవుడు రోజు పూజ చేస్తేనే కనుకరిస్తాడు అన్నట్టుగా ఉండను. మనకి కంఫర్ట్గా ఉండాలి, మనకి బాగుండాలి, మనశ్శాంతి మనం పూజ చేయగలిగినట్టు ఉండాలి. ఎట్టికి పోయి దీపం పెట్టే టైప్ నేను కాదు. సో నాకు మనశ్శాంతి ఉన్నప్పుడే నేను పూజలు చేసుకుంటాను అనమాట. సో 1 వీక్ మొత్తం నేను పూజ లాంటివి ఏమి చేయలే, నామకే వాస్తే నేను చేయలేనండి. సో తర్వాత ఏంటంటే ఆ సాయి దివ్య పూజ చేశాను కదా, సో దానికి why మీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నైటీలు, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు 100కు 2 కిలోలు ఎందుకు వస్తారో నాకు అర్థం కాదు. సో మొత్తానికి అయితే ఇవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను పీతాంబరి పెట్టను ఊరికే ఊరికే, ఎందుకంటే నాకు చేతులు మన్నట్టు ఒక లావుతూనే పెట్టనండి అంతే, ఎందుకో తెలీదు. సో మొత్తం అయితే ఇవన్నీ తోమేసాను. ఇక్కడ ఏమంటే నా వినాయకుడు, వరలక్ష్మి అమ్మవారు వెండియా కానీ కొంతమంది అడుగుతున్నారు, అవి వెండేనండి. సో మనకి 5 తులాలకి ఇంచుమించు 4.9 అట్లా, 5 తులాలకి ఇంచుమించు 9,000లో నేను తీసుకున్నాను. ఆ వినాయకుడు అండ్ లక్ష్మీదేవత రెండు కూడాను. ఈసారి వరలక్ష్మి వ్రతం ముందు వెండి పూజ సామాగ్రి, హారతి సామాగ్రి అంతా తీసుకుంటా అనుకున్నాను, ప్లేట్ గిట్లా. బట్ మనం ల్యాండ్ కొన్నాం కదా, కొంచెం టైట్ పొజిషన్ ఉంది. అట్లీస్ట్ కామాక్షి దీపమైనా తీసుకుందామని ఆలోచనలో ఉన్నానండి. సో ఉందని చూపించడానికి వెండి కాదు, ఫ్యూచర్లో మనకి పనికొస్తుందండి. వెండి కూడా రేటు బాగా పెరుగుతుంది. సో నా పెళ్ళి ఆబ్వియస్లీ నాకేం పెట్టలే కాబట్టి నేను మెల్లమెల్లగా అన్నీ జమ చేసుకుంటున్నాను. సో ఇది నేను ఇక్కడ షాప్లో తీసుకున్నాను, 500 రూపీస్ పడింది నాకు. సో ఈ మన బొజ్జ గణపతి ఇవన్నీ. శివలింగం మారుస్తానండి త్వరలో. మారుస్తే ఇది గుళ్ళో పెట్టి రావచ్చా అండి? కమెంట్లో చెప్పండి. సో నంది, శివుడు, ఆ త్రిశూలం ఉన్నది తీసుకుంటాను. సో చలో పువ్వులు తెంపుకొస్తాము వెళ్ళి కూడా. సో టైం చూసారా, 7 అయింది. సో ఇంకా నేను పూజ ఈ నైటీలో అన్న ఇదే గల్లి ఎందుకు తిరుగుతున్నా నాకు అర్థం కావట్లేదు. Nighty nighty cotton nighty cotton tops అంట. సో ఇది బయట సిచ్యువేషన్, వర్షం పడుతుంది, ఆగిపోతుంది, సిచ్యువేషన్ అయితే ఓ మాదిరిగా ఉండింది. సో చలో ఇక్కడ నేను పుదీనా ఇట్లా యూట్యూబ్లో చూసి పెట్టాను, నిన్ననే పెట్టాను, అది ఇక మొలుస్తా చూద్దాం. తర్వాత ఏంటంటే వర్షాలు పడితే మా రోడ్ దారుణంగా ఉంటుంది. మళ్ళీ 2-3 రోజులు కానీ ఎండలు కొడితే రోడ్ సెట్ అవుతుందండి. సో మనం వేసిన ముగ్గులు తినగ తినగా వేయము తీయగా ఉండును అంటారు. అట్లా ఏగా ఏగా నాకు కూడా ముగ్గు మంచిగా వస్తూ ఉంది. సో శ్రావణం ఫస్ట్ రోజుది, శ్రావణం ఫస్ట్ రోజు యాక్చువల్ నేను ఊర్లో ఉంటే ఈరోజు అన్న పూజ పెట్టుకుందాన్ని. కానీ ఏమంటే ఆ గోల్డ్ లోన్ తీసుకుని వచ్చి ఈరోజు డబ్బులు మొత్తం ల్యాండ్కి మొత్తం పేమెంట్ చేద్దాం అనుకున్నాం. బట్ యాక్చువల్లీ గోల్డ్ లోన్ వచ్చి గోల్డ్ లోన్ మనీ వస్తాయి కదా. సో శేఖర్కి నాకు మా SBI బ్యాంక్లో పడింది. సో నాది పూణే బ్రాంచ్, పెద్ద ఇష్యూ అయిపోయింది. నాది ATM card డిస్లైన్ అంటే పని చేయట్లేదు, శేఖర్ది ATM card పని చేయట్లేదు. సో తలకాయ నొప్పి. ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళాలన్నమాట. మేము అనుకున్నదంతా అట్లా అయిపోయిందండి. ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. అన్నా నువ్వు నైటీలు అన్న ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు అన్న, చాలన్న పో అన్న, ఇక్కడికే వచ్చి ఓకే నైటీ నైటీ అంటా ఉన్నాడు. సో ఏంటంటే ఏం జరుగుతుందో చెప్తానులేండి మీకు. సో తర్వాత పంచామృతం కలుపుతా ఉన్నాను. చక్కెర, తేనె, నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు. మనకి ఇక్కడ గుడి ఉంటుంది కదా, అక్కడ 12 రూపీస్కో 10 రూపీస్కో ప్యాకెట్స్ దొరుకుతాయి చిన్నవి. సో అవి తెచ్చి పెట్టుకుంటాను అనమాట నేను అభిషేకం చేయాలనుకున్నప్పుడు శివయ్యకి. లేకపోతే ఇంట్లో మనం వాడని పాలు పెరుగు అయితే పెడతాను, మనం వాడది పెట్టను. దాంట్లో ఒక చుక్క గంగాజలం వేసి ఈరోజు శివుడి అష్టోత్తరాలు టీవీలో పెడతాను. నేను చదివితే తెల్లారుతుంది, ఎందుకంటే మన తెలుగు అంతా. సో టీవీలో పెట్టి వినుకుంటూ ఓం నమ శివ అనుకుంటూ శివయ్యకి నేను అభిషేకం చేస్తాను. ఈ మధ్య అభిషేకం చేసి చాలా రోజులైంది. తర్వాత ఈరోజు నాకు శంకు పువ్వులు బాగా దొరికాయి. దేవుళ్ళందరికీ శంకు పువ్వులు అంటే చాలా ఇష్టం. శంకు పువ్వులు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచివండి. సో మీరు కషాయం లాంటివి వేసుకుని తాగితే హెల్త్కి మంచిదన్నమాట. సో ఇది ఈశాన్యం కలశం పెట్టడానికి అన్నమాట. ఫస్ట్ టైం దీని కింద ప్లేట్ పెట్టాను. నార్మల్గా ఆకు పెట్టి పెట్టేదాన్ని, లేకపోతే ఒక చిన్న పీటలా ఉంటే పెట్టేదాన్ని అనమాట. సో ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసే వాళ్ళందరికీ అంటే సెకండ్ వీక్ రాఖీ పౌర్ణమి ఇవన్నీ వస్తున్నాయి కదా, చాలామందికి ఊర్లోకి వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఈ వీక్లో వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. సో మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నాకు ఇక్కడికి వెళ్ళాలని, నేను ఇది గుడి ఎక్కడుందో మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఎవ్రీ టైం నేను దీన్ని చూసిన ప్రతిసారి నేను వెళ్ళాలి నేను వెళ్ళాలన్న ఫీలింగ్ నాకు లోపల చాలా బలంగా ఉంటుంది. శేఖర్ కూడా తీసుకెళ్తాను అని అన్నారనమాట.
శివుడి విగ్రహాన్ని చూస్తే, ఆ గర్భగుడిలో మనం మన లింగం చూస్తే కూడా లోపంచెల్లి ఒక మంచి ఫీల్ వస్తుంది, ఒక మంచి వైబ్స్ వస్తాయి. సో అట్లా అక్కడికి వెళ్ళాలని నాకు ఫీలింగ్ అనమాట. ఎంత పీస్ఫుల్గా ఉంది తెలుసా అక్కడ. సో ఇది మన పూజ గది. స్టిక్కర్లు ఏవి కొనమంటారు చెప్పండి నాకు. ఇవాళ బయటికి వెళ్తే ఖచ్చితంగా కొనుక్కొచ్చుకుంటాను. సో ధూపం వేస్తూ ఉన్నాను అనమాట. గుగ్గిలం ఉంది నా దగ్గర, సో దాంతో వేసుకుంటాను. బొగ్గులు ఇవి మనం బొగ్గులంట ఫ్రీగా తీసుకోవద్దంట, పక్కోళ్ళకి వాళ్ళకి వీళ్ళకు ఉన్నాయని. అయితే కొనుక్కొచ్చుకోవాలంట, లేకపోతే మన ఇంట్లో ఉన్న బొగ్గులు వాడాలంట, అది తెచ్చుకోకూడదంట బొగ్గులు. ఎవరు మా అన్నయ్య చెప్పాడు. ఈ ఆఫ్ కోర్స్ మన గాలిపిల్ల పోయి ఉంది కాబట్టి వాడిదే తీసుకొస్తాను. ఇదివరకు వేసిన ధూపం చూసారా, జుపా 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 పైకి వెళ్తూ ఉండింది. సో ఇది ధూపం వేసుకోవాలి. ఇది దంచి పెట్టుకున్న గుగ్గిలం అండి. మనకి ఎప్పుడో పావు కేజీ 70 రూపాయలు 80 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు కాదు, 1 ఇయర్ అయిపోయింది ఇది తెచ్చి. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాను, టిల్ now ఇప్పటి వరకు వస్తూ ఉండింది. భలే వస్తుంది పొగ. చాలామంది అంటారు దిష్టి, ఇది నార్మల్గా స్మెల్ పుస్తకం బాగా వస్తుంది, బట్ సమ్ టైమ్స్ స్మెల్ రాదనమాట. ఆ దిష్టి లాంటివి ఉంటే స్మెల్ రాదని అంటారు. ఇదంతా పక్కన పెడితే నిజంగానే అప్పుడప్పుడు ఇది స్మెల్ వస్తుంది, అప్పుడప్పుడు స్మెల్ రాదు. ఈ ఉయ్యాల కట్టడం వల్ల ఏమైందంటే ఇటుకి అటుకి మధ్యలో బ్రిడ్జ్ ఉన్నట్టు ప్రతిసారి కాలెత్తి అటు ఇటు తిరగాలన్నమాట. కానీ అలవాటు అయిపోయింది. 2 సార్లు డొబెల్లని పడ్డా కూడా అండి. సో ఇల్లంతా పొగ వేసేసి జుట్టు ఆరబెట్టుకుంటా ఉన్నాను. నేను నా జుట్టుని ఎప్పుడు డ్రయర్తో ఆరబెట్టుకున్నాను. అప్పుడెప్పుడో మనం చేసుకున్నాం కదా అది కెరటిను, అప్పుడు వాడాను. సడన్గా నా జుట్టు వెయిట్ లాస్ అయినట్టు బాగా సన్నగా వెయిట్ లేకుండా అయిపోయింది అనమాట. అప్పుడు ఊరికే డ్రయర్ పెడదును, కానీ సాటిస్ఫాక్షన్ ఉండకపోయేది. ఇప్పుడు చూడండి జుట్టు కొంచెం బరువులా బాగా అనిపిస్తుంది, బట్ ఉడ్డం అనేది కామన్గా ఉండిందండి. సో చలో తేజ్వాడికి బాక్స్ ఇచ్చి మనం వెళ్ళాలి బ్యాంక్కి. ఎందుకు ఇది ఏటీఎం అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్ని రోజులు ఏటీఎం వస్తుంది అడగడానికి. ఆఫ్ కోర్స్ మా బ్రాంచ్ శేఖర్దేమో గాలిపల్లి, నాదేమో పూణే అన్నమాట. సో వాడం ఎక్కువ, నాది అదే యూట్యూబ్ శాలరీ పడే అకౌంటే, శేఖర్ తన శాలరీ అకౌంట్. సో ఎక్కువ వాడమన్నమాట అవి ఏటీఎమ్స్ వాటి. సో అది అడిగి రావాలి, ఏదైనా ఇష్యూ ఉంటే మళ్ళీ మనం ఎట్లనో సాల్వ్ చేసుకోవాలి. చాలా వాదోపవాదాలు చర్చల తర్వాత మేము ఒక డెసిషన్కి వచ్చామన్నమాట. యాక్చువల్లీ మండే రోజు బ్యాంక్ పనిచేస్తే మన ప్లాట్కి టోటల్ పేమెంట్ చేసి ఈ పాటికి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయేది. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఆగిపోయామన్నమాట. సో ఇది మా తేజ్ గాడి బాక్స్ బాగుంటుందండి. ఇది ఎక్కడ తీసుకున్నాను నేనంటే రమ్యల దగ్గర నేషనల్ మార్ట్లో తీసుకున్నాను. పెద్దగా ఉంటుంది చూడండి, అక్కడ తీసుకున్నాను.
ఋతువాడు ఏమంటే నాకు చెప్పులై మమ్మీ, నాకు చెప్పులై మమ్మీ అంటా ఉన్నాడు. ఇది అది పాస్బుక్ అన్నమాట. తర్వాత ఏమిటంటే శేఖర్ వేసుకున్న టీషర్టు కొనేటప్పుడు ఆయనకు అస్సలు నచ్చలే, కానీ అదే రుబ్బుతున్నాడు. మీరు చూసిరా ఎప్పుడు అదే వేసుకుంటా ఉన్నాడు అంతే. ఆయన ఏదైనా నచ్చింది అనుకోండి ఇక చిరిగేదాకా అదే రుబ్బాలి అని. నేను కూడా అంతేలేండి, ఏదైనా నచ్చింది అనుకోండి, నేను నచ్చిన దానికంటే ఎక్కువ శేఖర్ నేను కంఫర్ట్కి ప్రాధాన్యత ఇస్తాను. కంఫర్ట్గా ఉందనుకోండి వేసుకోండి. ఇది నేను విశాల్ మార్ట్లో తీసుకున్న చెప్పులు, ఫస్ట్ టైం తీసుకున్నాను. బట్ నాకు మడిమెలు నొప్పి వస్తున్నాయండి అవి వేసుకుంటే. నేను అందుకే చెప్పులు ఎప్పుడు హార్డ్గా తీసుకోను. సో నేను వేసిన ముగ్గులో చాలామంది పసుపు కుంకుమలు వేస్తారు, వేయకూడదు అంట అండి. ఎందుకంటే మనం ఎంత ఒక్కదానుకుని అటు ఇటు నడిచేటప్పుడు తొక్కుతాం కదా, సో పసుపు కుంకుమలు వేయకూడదు. కావాలంటే colour yellow colour, red colour పసుపు కుంకుమలాగా వెయ్యాలంటే వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు వేయకూడదు అన్నమాట. మా అత్తే వేస్తూ ఉంటారు, నేను చెప్తా ఉంటాను వేయకూడదు అత్తమ్మ తొక్కుతాం కదా అని చెప్పేసి. సో చలో తేజ్ వాడికి బాక్స్ ఇవ్వడానికి ముందు వాళ్ళ స్కూల్కి వెళ్ళి అక్కడే కొంచెం ముందుకెళ్తే ఎస్బీఐ బ్యాంక్ వెళ్తూ ఉంటుంది. సో ఆ బ్యాంక్కి వెళ్తే వాళ్ళు ఇవన్నీ సాల్వ్ కావాలంటే ముందు మీరు మా బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి అన్నారు. ఉన్నట్టుండి సడన్గా వీళ్ళ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అవ్వడం పెద్ద విషయమే. ఎందుకంటే యూట్యూబ్ శాలరీ మనకు పడాలంటే ఆ బ్రాంచ్కి స్విఫ్ట్ కోడ్ ఉండాలి. సో స్విఫ్ట్ కోడ్ దీనికి లేదంట చెప్పారు. సో మనం రిస్క్ తీసుకోదలుచుకోలేదు, మేము చెక్తో కాంప్రమైజ్ అవుదామని మాకు మేము ఈ చెక్ రాసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి వచ్చింది. ప్రాసెస్ అయిపోయింది. ఇక ఇవన్నీ ఏం చెప్తాను నేను మీకు అని చెప్పట్లేదు. సో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ ఇది చూడండి, శేఖర్ గారు ఆఫీస్కి వెళ్ళే లేదు, అటు బ్యాంక్ నుంచి రాగానే శేఖర్కి మండే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. సో ప్లాస్టిక్ సామాన్ బండి కనిపించింది. మీరు వీడియోస్లో చూసారో లేదో, చాలాసార్లు నేను చెప్పాను లాండ్రీ బకెట్ నేను కొనుక్కోవాలనుకుంటున్నాను, కానీ డిమార్ట్లో 700 అట్లా ఉందని 6 మంత్స్ అయింది. నేను 100 రూపాయల బండి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫైనలీ అది వచ్చేసింది. శేఖర్ ఎవ్రీ టైం కొనొచ్చు కదని కొనొచ్చు కదని అంటే లేదు, నేను 100 రూపాయలకే కొంటా, ఏది కూడా నా పిల్లలు దుంకి దుంకి నాశనం చేస్తారు. సో దానికి ఎక్కువ డబ్బులు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి 100 రూపీస్ది ప్లాస్టిక్ సామాన్ బండి వచ్చేటప్పుడే కొంటాను ఫిక్స్ అయిపోయి, అసలు లిటరలీ నా సర్జరీ ఫిబ్రవరి జరిగిందా, అంతకుముందు ఇంట్లో ఉన్న బకెట్ అత్తం బయట పెట్టింది, ఇదే లాండ్రీ బకెట్ టబ్బు. సో అది మా రూమ్లో లేదుగా కింద బట్టలు వేస్తున్నారని చెప్పేసి ఫైనల్గా తీసేసుకున్నామండి. 100 రూపీస్ ఒకటి. ఓకే, 100 డేస్ వచ్చినా చాలండి. 700 800 కొని నా పిల్లలు అలా దుంకి అది తిరిగే వరకు చూడడం కంటే బెటర్ ఆప్షన్ నా వరకు అయితే. అంటే అది లైఫ్ ఎక్కువ వస్తుంది కానీ మీరు అనొచ్చు, అఫ్ కోర్స్ వస్తుంది, బట్ నాకు ఇదే బెటర్. తర్వాత దుమ్ము దులిపేది ఒకటి తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు మళ్ళీ క్లీనింగ్ చేసుకోవాలి కదా, సో అందుకు ఇది బాగుంది మనకి, ఇంకా పెద్దగా కూడా అవుద్ది. అండ్ ఒక టబ్ తీసుకున్నానండి.
టబ్ ఎందుకంటే ఆల్రెడీ ఒక్కొక్క టబ్బు ఉంది కదా, అందులో బోల్ వేస్తాను అనమాట. ఆ మేడ మన హెల్పర్ అక్కకి తోమడానికి వేస్తాను బోలు. సో అప్పుడు బట్టలకు ఉండట్లేదు టబ్బు, అందుకని చెప్పేసి బట్టలు పెట్టుకోవడానికని కొంచెం పొడవు టబ్బు తీసుకున్నాను. సో ఇది రాగానే ఇంట్లో అయితే బట్టలు నింపేశానండి. ఆబ్వియస్లీ నేను డీమార్ట్లో తీసుకుందే విరిగిందండి. ఇది ఇరగలే, నా దగ్గర బ్లూ కలర్ నేను ఇంటి వెనకాల కూడా పెట్టున్నాను, అప్పుడు ఇంకా కొంచెం స్టాండర్డ్గా వచ్చిందండి. సో ఈ టబ్బు తీసుకున్నాను. ఆ బట్టలు వాషింగ్ మిషన్లోంచి తీసుకెళ్ళి లోపల వాషింగ్ మిషన్లో వేయడానికి, ఆ టబ్లోకి వెళ్ళి బయట తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేయడానికి అన్నట్టు బాగుంది. మొక్కలు పెట్టడానికి కుండీలు ఉన్నాయండి, 100కి 3 అంట, కానీ వాటి కింద ప్లేట్స్ లేవు, అందుకని చెప్పేసి ఆ కుండీలు కొనలేదు నేను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్లేట్స్ తీసుకురా అన్న కొంటా అని చెప్పాను. తేజ్ వాడు స్కూల్ నుంచి వచ్చాక అమ్మ నాకు ఫ్రైస్ చేయి మమ్మీ అంటే వాడికి ఫ్రైస్ చేస్తూ ఉన్నాను. నేను ఇంట్లో చేసే ఫ్రైస్ కూడా చేస్తాను, బట్ ఏమవుతుంది తెలుసా, అది బాగా నూనె గుంజుతుందండి. అందుకని మన రతన్దీప్ వెళ్ళినప్పుడు ఫ్రోజన్ తీసుకొని ఉంటుంది. వన్స్ ఇన్ వైల్ రెగ్యులర్గా వాళ్ళు అడుగుతారు, కిడ్స్ అడగకుండా ఏమి ఉండరు, మనం చేయకూడదు, ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పాలన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ ఫ్రైస్ రెడీ అవుతూ ఉన్నాయి, బాగుంటాయండి. నాకు ఇంట్లో చేసిన ఇష్టం, మనం పొటాటో చేస్తాం చూడండి అవి కానీ ఇంట్లో చేసిన చిప్స్ కానీ బాగుంటాయి. తర్వాత ఏమంటే ఉయ్యాల ఉంది కదా, రేతుగాడు తేజు స్కూల్కి వెళ్ళినంతసేపు ఉయ్యాల్లో ఆడు. తేజ్ వచ్చి ఉయ్యాల్లో కూర్చుంటా, అమ్మ నాది ఉయ్యాల, అమ్మ నాది ఉయ్యాల, తేజ లేపు తేజ లేపు అంటాడు. మా అత్త చీర మొత్తం అయితే చినిగిపోయిందండి. సో తేజుని ట్యూషన్ పంపించి రిత్తుగాడు ఫస్ట్ టైం వాడి లైఫ్లోనే ఫస్ట్ టైం వాడు ఒక బొమ్మ అడిగిండు పొద్దటి నుంచి, అమ్మా నాకు ల్యాప్టాప్, అమ్మా నాకు ల్యాప్టాప్, ఇదే పని. సో ల్యాప్టాప్ కొనడానికి వెళ్ళాను. ఇప్పుడు చిన్న విషయం చెప్తాను. ఈ పింక్ ల్యాప్టాప్ ఉందా, 560 రూపీస్ చెప్పారు, 530కి ఇస్తాను. Same company same laptop 360 రూపీస్కి అమెజాన్లో ఉంది. సో పిల్లలు ఏడుస్తారు కదా, మనం కూడా ఖర్చు గురించి ఆలోచించాలి కదా. ఇటు చూసి అటు చూసి ఆ ల్యాప్టాప్ ఆ షాపోడికి ఇచ్చి ఇంటికి వచ్చి బుక్ చేశాను. తెల్లారే వచ్చింది. రంగంలో ఇంటికి పోతలేరు ఏంటని అన్నారు కదా, పోతున్నాం, వీడియో తీయడం కుదరట్లేదు. సో ఈరోజు వచ్చామండి రంగమనుల ఇంటికి. సో అంత ఇంకా తర్వాత ఏం షూట్ చేయలేదు.